అకావీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెట్టావా బ్రో? లైవ్ పెట్టావా? పెట్టలే. కొంచెం దీవా, కొంచెం దీవా ఇది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సోరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జతగా నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పరుచూరు మండలం ప్రకాశం జిల్లా మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్ ఎద్దనపూడి ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదో జత వారు. ఆ తదుపరి పదకొండవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత రెడీగా ఉండాలి.
బ్రో ఛార్జింగ్ అసలు నా దాంట్లో లేదు బ్రో, ఇక్కడ కూర్చోవాలి మరి.
వర వైరా.
పెట్టి నేను తీస్తాను. ఏం స్లోగానే ఉంది, పెట్టట్లేదా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏడో కాడు లేదండి ప్రదర్శనలో, డ్రాప్ అయ్యారు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. సోరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాగబోయిన వెంకటరావు గారు పల్లవారిపాలెం మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్ ఎద్దనపూడి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
హలో, ఎవరు? చెప్పు బ్రో, చెప్పు చెప్పు.
సింగో మేము కుర్రవాడిని ఒకసారి వెంకటరావు గారి దగ్గరికి పంపాలి.
అర్థం కాల, చెప్పు చెప్పు, వినిపిస్తుంది.
నాలుగో రౌండ్.
వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేను ఇప్పుడు లైవ్లో ఉన్నా బ్రో, తర్వాత చేస్తా బ్రో.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తోరా పూజితారెడ్డి గారు అకావీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో చెప్పు బ్రో. నేను లైవ్లో ఉన్నాను, లైవ్ తీస్తున్నా. చేయి మాకు ఈరోజు అంతా పదకొండు అవుతుంది నాకు ఇలా అయిపోలేదు. రేపు ఎప్పుడైనా చేయి ఫ్రీగా ఉన్నా.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దానయ్య దానయ్య ఇట్రా వెంకటరావు గారి దగ్గరికి రా. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. సూరా పూజిత గారు సూరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సూరా పూజితారెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. S M R BULLS Sura Poojitha Reddy గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం ప్రకాశం జిల్లా మేస్త్రి కాదర్ బుల్స్ మస్తాన్ బుల్స్ ఎత్తనపూడి వారి జత రావాలి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు రావాలి. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది.
కృష్ణరాజు గారు తెలియదండి మరి ఎందుకు రావట్లేదు నాకు తెలియదు బ్రదర్.
రావాలి. పదో జత వారు వచ్చి రెడీగా ఉండాలి. పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. అందరూ కూడా వెంట వెంటనే రావాలి. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పదహారు రౌండ్ నాలుగు వేల రెండు నిమిషముల ఉన్నది. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సెకండ్లో వస్తే ఇవి వస్తాయండి, తర్వాత ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేసారు ఆర్కే బుల్స్ అండి. Latest update.
పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
అన్నా ఓ అన్నా,
పద్దెనిమిది రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి సమయం పూర్తయినది. బాబు కాడిపాటిని తీసుకెళ్ళాలి, టైం తక్కువగా ఉంది, కాడిపాటిని బయటకు తీసుకెళ్ళాలి, తర్వాత రావాలి.
సూరా పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల ఇరవై అడుగుల ఎనిమిది అంగుళములు.
ఎక్కడన్నా వెళ్ళావా ఇంటికి?
నాలుగు వేల ఏడు వందల ఇరవై అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా ఎక్కడన్నా వెళ్తున్నారు కదా వీళ్ళు? అదే కేఎస్ నంది బ్రీడింగ్ సేమ్ రూటా?
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి శ్రీ అంకమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం దాచేపల్లిలో ఇరవై ఐదవ తేదీన కచ్చిపళ్ళ విభాగానికి, ఇరవై ఆరో తేదీ రెండు పళ్ళ విభాగానికి, ఇరవై ఏడవ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి, ఇరవై ఎనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, ఇరవై తొమ్మిదవ తేదీ.
మొన్నట్లాగా పోతారా? కేఎస్ నంది బ్రీడింగ్ బుల్స్ అదే రామలక్ష్మీపురం ఎద్దులు. రామలక్ష్మీపురం ఎద్దులు మొన్నట్లాగా వెళ్తారన్న రూటు అడిగానా? సరే సరే.